సో హాయ్ ఫ్రెండ్స్, మీషోలో అయితే ఈ బ్లాక్ బస్టర్ సెల్ అయితే మా అమ్మకి మూడు శారీలు అయితే తెప్పించాను. సో ఓవరాల్గా ఈ శారీ రివ్యూస్ అయితే ఒకసారి అయితే చూసుకుందాము. సో శారీస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, అంటే మూడు ఒకేసారి అయితే రాలేదు, ఒక్కోటి ఒక్కోటి ఒక్కోసారి అయితే వచ్చింది. సో ఫస్ట్ కనుక నేనైతే గ్రీన్ శారీ అయితే ఆర్డర్ పెట్టాను. సో మూడు కూడా కాటన్ అని అయితే ఆర్డర్ పెట్టాను. సో ఇక్కడ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఇదిగోండి శారీ అయితే వచ్చింది. సో మా నాన్న చేత అయితే ఈ సీల్ అయితే బ్రోక్ అయితే చేయించాను. సో ఓవరాల్గా ఈ శారీ అయితే ఓపెన్ చేసాం ఫ్రెండ్స్. ఓవరాల్గా ఈ శారీ ఓపెన్ చేసిన తర్వాత ఏంటంటే ఫ్రెండ్స్, ఇది వచ్చేదానికి మనకు నాకు ప్రైస్ పడింది టూ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. సో ఓవరాల్గా ఇది కాటన్ అంటే కాటన్ అయితే కాదు ఫ్రెండ్స్, ఒరిజినల్ కాటన్ అయితే కాదు, కాటన్ బ్లెండ్ ఉండేది కదా అట్లా అయితే వచ్చింది. సో కాటన్ బ్లెండ్ కంటే కూడా ఇంకా క్వాలిటీ అయితే చాలా అంటే చాలా తక్కువగా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేతలకి రెండవ శారీ, రెండవ శారీ కూడా వచ్చింది. రెండవ శారీ కూడా వచ్చేతలకి మా అమ్మ అయితే ఉంది. సో తన చేతే ఈ సీల్ అయితే విప్పది ఇచ్చాను. సో ఓవరాల్గా ఈ శారీ కూడా అయితే తనైతే ఓపెన్ చేసింది. సో ఓవరాల్గా ఓపెన్ చేసిన తర్వాత ఈ శారీ కూడా ఈ శారీ కూడా వచ్చేతలకి ఫ్రెండ్స్ ఇది కూడా కాటన్ అని అయితే తెప్పించాను. ఇది వచ్చేతలకి ఈ శారీ ఈ రెడ్ కలర్ది మూడు వందల ఇరవై రూపాయలు పడింది. సో అయినా సరే దానికి తగ్గ క్వాలిటీ అయితే నాకైతే ఇవ్వలేదు ఫ్రెండ్స్. ఇది కూడా వచ్చేతలకి సిల్క్ శారీ లాగానే ఉంది. ఫస్ట్ది కూడా సిల్క్ శారీ లాగానే ఉంది, ఇది కూడా సిల్క్ శారీ లాగానే ఉంది. సో వీటికి కనుక మనం రేటింగ్ ఇచ్చినట్టయితే ఇరవై రూపాయల కాడ నుంచి ఐదు వందల రూపాయల దాకా ప్రైజ్ మనీ గెలుచుకునే అవకాశం ఉందని. సో ప్రతి శారీలోనూ ఈ బ్లాక్ బస్టర్ సేల్లో ఏది కొన్నా దాంట్లో ప్రతి ఒక్క దానికి ఒక కార్డు అనేది ఇస్తున్నారు. అంటే ఈ శారీస్ బాగోలేవు కదా ఫ్రెండ్స్, అంతగా అయితే నచ్చలేదు. నచ్చకుండా మనం అయితే రివ్యూ అయితే ఇవ్వకూడదు. సో దాంట్లోకి వెళ్ళి, ఎందుకంటే మన రివ్యూ చూసి కస్టమర్స్ అయితే కొంటారు. సో ఈ మూడో శారీ వచ్చింది ఫ్రెండ్స్, అంటే ఇది అయితే ఫస్ట్కి వచ్చింది. సో ఈ శారీ కూడా అయితే నా అంటే ఈ శారీ వచ్చేదానికి నేనే ఉన్నాను friends. So blockbuster sale అని ఉంది, ఎయిటీ పర్సెంట్ ఆఫ్ అని అయితే ఉంది. సో ఇక ఈ శారీ కూడా నేనే విప్పదీశాను ఫ్రెండ్స్ డైరెక్ట్గా. ఇదైతే బ్లాక్ శారీ నేను ఆర్డర్ పెట్టింది. సో వచ్చిందైతే బ్లాక్ శారీనే. ఈ మూడు కూడా కాటన్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. సో ఇది కూడా వచ్చాక చూసినట్టయితే అంత మజా అయితే అనిపించలేదు ఫ్రెండ్స్. ఇది కూడా సిల్క్ లాగానే అనిపించింది. ఓవరాల్గా కాటన్ అనుకుని అయితే తెప్పించాను. సో ఇది కూడా సిల్క్ శారీ లాగానే ఉంది ఫ్రెండ్స్. ఓవరాల్గా దీంట్లో క్వాలిటీ పరంగా చూస్తే అంటే మీషోలో నాకంత క్వాలిటీగా అయితే అనిపించలేదు ఫ్రెండ్స్. షర్ట్స్ అయితే పర్వాలేదు కానీ శారీస్ అయితే వంటికి కొంచెం మీరు ఈ సైట్లో తీసుకోకుండా బయట అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ రికమెండ్ చేయడం బెటర్ అనిపిస్తుంది. ఇది కూడా లేకపోతే క్లాత్స్ అయితే డైరెక్ట్గా ఆఫ్లైన్ స్టోర్స్లో కొనుక్కోవడం చాలా అంటే చాలా బెటర్ అని అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ శారీ తెప్పించాను కదా ఫ్రెండ్స్. సో చూడండి క్వాలిటీ కూడా అంతగా లేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేతలకి టూ థర్టీ రూపీస్ అయితే పడింది ఈ శారీ. సో క్వాలిటీ పరంగా చూసుకున్నట్టయితే అంతగా అనిపించలేదు ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే క్లాత్స్ అయితే మ్యాక్సిమం ఆఫ్లైన్ స్టోర్లో తీసుకోవడం అయితే చాలా మంచిది. సో అంటే ఈ శారీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఓవరాల్గా దీంట్లో జాకెట్ ముక్కకు కూడా ఇచ్చాడు అనుకోండి, కాకపోతే మనకు దాంట్లో వచ్చేతలకి అచ్చంగా కాటన్ అని అయితే ఇచ్చాడు. సో కాటన్ ఇచ్చినా కూడా కాటన్ అయితే రాలేదు. ఓవరాల్గా శారీస్ పరంగా చూసినట్టయితే.